हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ నుంచి ఉన్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది ఉదయాన్నే 4-5 గంటల నుంచి సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి గొర్రెలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే ఈ ఎలక్షన్ మూమెంట్ వల్ల గొర్రెలు చాలా వరకు ఆగి ఉన్నాయి. ఆగి ఉన్నా కానీ మనకు వీడియో సరిగ్గా రాదు అనేది నా ఒపీనియన్. అంటే అమ్ముడు పోలేదు, బేరాలు లేవు కాబట్టి మనం వెళ్ళి చెప్తే వాళ్ళు కరెక్ట్గా చెప్పరు అనేది అనుకుంటున్నాను. అక్కడక్కడ కొన్ని గొర్రెలు అమ్ముడుపోయి ఉన్నాయి. ఇది మన బ్రదర్ వెంకటేశ్వర్లు అన్నదేమో అమ్ముడుపోయినట్టున్నాయి. 10 గొర్రెలు ఉన్నాయి. 30 గొర్రెలకు ఒక బేరం జరుగుతూ ఉండింది. అవి అయిన కాడికి వెళ్ళి చూసుకుని వద్దాం. చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి, గొర్రెలు అమ్మలేదు. సో 9 అవుతుంది టైం, కరెక్ట్గా 9 అయింది. ఎంతవరకు అయి ఉన్నాయో ఈ బ్యాచ్ ఈ బండిలో వేస్తుండే వాటిని చూద్దాం ఒకసారి. గొర్రెలు లాగారు ఇప్పుడు. ఆ కింద ఉండే కట్టల నుంచి గొర్రెలు పట్టుకున్నారు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది అడుగుదాం. పిల్లలు అయితే కొద్దిగా పెద్ద సైజులోనే ఉన్నాయి, చూస్తున్నారు కదా, 5 నెలల పిల్లలు అలాంటి ఉన్నాయి. కొదాంపాటి ఉన్నాయి ఎక్కువగా. ఎన్ని పట్టుకున్నారు, ఎంత ధర పడింది అనేది ఈ కట్టలో నుంచి లాక్కున్నారు. ఇక్కడ కనిపించే కట్ట ఏదైతే ఉందో ఈ కట్టలో నుంచి లాగారు. ఎంత పడింది జత అనేది అడిగి తెలుసుకున్నాం. ఇక్కడ ఉండే వాటికంటే అమ్ముడుపోయిన వాటి గురించి మాట్లాడదాం. పచ్చ రంగు ఇది కాదే, ఆ కట్ట వేరేది ఉన్నట్టుంది. అది ఏ కట్టల నుంచి అయితే కనబడలేదు కానీ 31,500 మీద కొన్నారంట. ఒక పిల్ల తక్కువ ఉంది, గొర్రె గొర్రెకు ఒక పిల్ల వస్తుంది. 31,500 మీద ఇది కొని ఉన్నారు. సో కింద ఉండే కట్ట గురించి మాట్లాడదాం. పిల్లలు అయితే పెద్దగా కనిపించటం లేదు. ఎంత చెప్తున్నారు జత అనేది అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి.
అన్న మేము చెప్పము, దాన్ని పెడబాకు గుర్లు
మీరు చెప్పరా?
చెప్పము, మా గుర్లు పెడబాకు.
సరే, not interested అంట అన్న. ఒకసారి అవతల కట్టకు వెళదాం ఒకసారి. అదే చెప్పాను కదా నేను స్టార్టింగ్లో, బేరాలు జరగనప్పుడు ఇన్ఫర్మేషన్ రావడం అనేది కష్టం అనేసి చెప్పుకోవాలా. కట్టలో ఏదో చూస్తూ ఉన్నారు, చూద్దాం, వీలైతే తీసుకుందాం. ఇది కూడా చూసుకుంటా పోదాం, ఇంకా ఏం చేద్దాం, ఎలాంటి కట్టలు వచ్చినాయి అనేది అదైనా చూసుకుని పోదాం. అన్నా తీసుకుంటానా, ఇద్దరిని తీసుకుంటానా? ఎన్ని తీసుకున్నారా? 3 4? ఎంత పడినా ఆయన? 13,000 దాకా పడింది. అచ్చా, మంచిది. చూడండి,
అయిపోయినా బండికి వేస్తారు రాజా.
సో గొర్రెలు కట్టలు చూసుకుంటా పోదాం, వేరే ఆప్షన్ వద్దు. మాట్లాడడానికి ఇంట్రెస్ట్ లేదు ఎవరు. సో ఇక్కడ పల్లా గొర్రెలు ఉన్నాయి. 1 2 3 4 5 6 7 పల్లా గొర్రెలు ఎక్కువ కనిపిస్తున్నాయి దీంట్లో. అమ్మలేదనా? అమ్మేస్తున్నారా? అమ్మలేదనా? అచ్చా అచ్చా, పట్టుడి కింద వచ్చేస్తున్నారా? ఎంతకి ఇచ్చారనా? పిల్ల తల్లులా?
20 గొర్రెలు 20 పిల్లలు,
29 గొర్రెలు 20 పిల్లలు.
20 గొర్రెలు 20 పిల్లలు.
అచ్చా, గొర్రెకు ఒక పిల్ల. సో కొన్ని ఉన్నాయి, కొన్ని అమ్మేశారంటున్నారండి. 30,000 మీద జత. అంటే విడదీసుంటే మనకు ఐడియా వస్తుంది దీంట్లో ఏది ఉంది ఏది లేదనేది. సో గొర్రెలు అయితే పెద్ద గొర్రెలే కనిపిస్తున్నాయి. అంటే ఈతకాలం ప్రకారంగా పెద్దదే కనిపిస్తుంది, గొర్రె ప్రకారం కూడా పెద్దదే కనిపిస్తుంది. 30,000కు ఇది 20 గొర్రెలు 20 పిల్లలు అమ్మి ఉన్నారంట. సో కట్టలు చూసుకుంటా పోదాం, అమ్మకాలు లేవు. దీంట్లో పొట్టేలు బాగుంది, పొట్టేలు బాగా కనిపిస్తూ ఉంది. అమ్మాయా లేవా అనేసి అడగడం వేస్ట్, అమ్మలేదు. అదైతే క్లీన్గా కనిపిస్తూ ఉంది. అమ్మలా? అమ్మలేదు. సో అదే అమ్మ అడగడం కూడా ఇదే. సో ఇది అమ్మలేదు. ఈ కట్ట అయితే ఈ గొర్రెలు కూడా ఇది రంగులు అవి బాగున్నాయి, మిక్సింగ్ ఏం లేదన్నమాట. సో ఈ కట్టలో కొద్దిగా మిక్స్ అయి ఉన్నాయి. అక్కడ బండి కత్తుతున్నారు, ఎంత కట్టారో అడిగి తెలుసుకుందాం. సో ఈ దీంట్లో అయితే గొర్రెలు బాగున్నాయి. ఇవి అంటే కొద్దిగా 2 పళ్ళు 4 పళ్ళ మీద ఉండే గొర్రెలు ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. 4 పళ్ళ మీద ఉంది, కడలు ఊడిపోయినట్టున్నాయి. సో ఇలాంటి గొర్రెలు అయితే పర్వాలేదు, బాగానే కనిపిస్తున్నాయి దీంట్లో. సో అదేదో అమ్మేసినట్టున్నారు, ఎంతకి ఇచ్చారనేది అడిగి తెలుసుకుందాం. పిల్లలు గొర్రెలు ఉన్నాయి, గొర్రెల వరకు ఎత్తున్నారు. పిల్లలు కూడా పెద్ద సైజులోనే ఉన్నాయి. పిల్లలు వచ్చేటప్పటికి మంచిగానే కనిపిస్తున్నాయి.
పదాలు పట్టుకో, పెద్ద పట్టుకో, పట్టుకో.
ఎంతకైనా
తెలియదన్నా మన ఆటో
సరే చూద్దాం. పొట్టేలు కూడా ఉంది ఒకటి. 26,000 మీద అయిందంట. అన్న కౌంట్ చేస్తున్నారు. ఆ కౌంట్ ఆపి కొద్దిగా లెక్క అయితే చెప్పారు. పిల్లలు అయితే అన్నిటికీ లేవండి. 1 2 3 4 8 అన్నిటికిందా?
అన్నీ ఉన్నాయి పిల్లలు.
గొర్రె గొర్రెకి పిల్ల అంట. 26,000 మీద జత.
సో ఇది అన్నగారు కొన్నారంటండి, 32,000 పడింది జత. 40 గొర్రెలకి 34 పిల్లలు, 6 పిల్లలు తక్కువ వచ్చినాయన్నమాట. 32,000 మీద జత కొని ఉన్నారు. 40 గొర్రెలకి 34 పిల్లలు, 6 పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. ఎవరన్నా?
కడకలూరు దగదర్తి మండలం కడకలూరు.
దగదర్తి దగ్గర, కడకలూరు మండలం. సో అన్నగారు రైతు కొని ఉన్నారు. ఏం పేరు అన్నారన్నా?
మాధవ.
మాధవ్ అన్నగారు. 40 గొర్రెలు 34 పిల్లలు 32,000 మీద జత కొన్నారు. మంచిదన్నయ్య. సో ఈ కట్టే ఉన్నట్టుంది, అది ఎదురుగా మనకు కనిపిస్తుంది కదా, ఆ కట్టలో నుంచి తీసిన గొర్రెలు లాగున్నాయి. అక్కడ కూడా తమిళనాడు వాళ్ళు బండికి వేస్తున్నారు. సో కట్టలు చూసుకొని పోదాం.
కల్లా ఏడు నడిపిన అంతే మాగాడు.
సో చిన్న కట్ట అయిపోయింది ఇక్కడికి, దీంట్లో నుంచి ఏరేసినట్టున్నారు. రంగులు అయితే అది మనం ఇందాక చూసిన రంగులు కనిపిస్తున్నాయి. సో గొర్రెలు వచ్చేటప్పటికి ఇది ఒక కట్ట ఉంది. అమ్ముడు పోయినాయి లేవు, అమ్ముడు పోయినాయి అనేది చాలా తక్కువ. ఇంకా వెయిట్ చేస్తే ఏమైనా ధరలు మారుతాయేమో, అంటే అమ్మటం లేదు అనేసి ఎవరైనా మార్చి ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయేమో చూడాలా. సరే ఫ్రెండ్స్, అయితే కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీక్లో ట్రై చేద్దాం. ప్రస్తుతానికి ఏం లేదు, ఎవరు చెప్పటం లేదు కూడా. వెనకాల పక్క ఒక కట్ట ఉంది, ఆ కట్ట చూసుకుని వెళ్ళిపోదాం. సో స్టార్టింగ్ ఉన్న కట్టే ఇది. సో పెద్ద కట్టలు లోపలన్నీ ఆగి ఉన్నాయి, అలాగే మనం ఎవరిని అది కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. సో నాకు ఈ ధర కావాలా అని అడగడానికి ఏం కనిపించడం లేదన్న, అయినా కానీ బేరం తగ్గించి అయితే చెప్పటం లేదు. ఇప్పుడు ఒక బ్రదర్ తోటి మాట్లాడి వస్తున్నాను, బేరాలు లేదన్నా అయినా అడిగితే గొర్రెల దగ్గరికే రానివ్వటం లేదు ధరలు, అలా చెప్తున్నారు అంటున్నారు. సో ఇదేదో అయిపోతున్నట్టుంది, బేరం ఏదో అయినట్టుంది, అయిపోయినట్టుంది బేరం. జతలు రెండు జతలు పట్టుకుంటున్నారు, దీనికి ఏం బేరం చెప్పగలం, ఏం చెప్పలేము. జతలు రెండు జతలు పట్టుకుంటున్నారు.